హాయ్ అండి, welcome to our channel Recipes World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా కొవ్వొత్తులు తయారైతే చూద్దామండి. డైలీ మన ఛానల్లో వచ్చేసి రెసిపీస్ చూస్తున్నారు కదా, ఈరోజు కొంచెం డిఫరెంట్గా కొవ్వొత్తుల తయారీ అయితే చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశానండి. ఇది వచ్చేసి మా అమ్మాయి ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటుందన్నమాట. హోల్సేల్గా అయితే వేస్తారు వాళ్ళు, షాప్స్కి కానీ మన హౌసెస్ కానీ ఏదన్నా అవసరం అనుకుంటే అలా వేస్తూ ఉంటారనమాట. మీకు ఏదన్నా అవసరం అనిపిస్తే ఏదైనా ఫంక్షన్కి కానీ, లేదు మీరు కిరాణా షాప్ అయినా మామూలు ఫ్యాన్సీ షాప్ అయినా అలా మీరు హోల్సేల్గా పెట్టుకొని అమ్ముకోవాలనుకుంటే ఈ పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వచ్చేసి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే మీకు వాట్సాప్ రూపంలో అయినా మీరు కాస్ట్ అది తెలుసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ప్రాసెస్ చూద్దామండి ఒకసారి. ఇవి వచ్చేసి కొవ్వొత్తుల బాక్సులు అటండి. వీటికి వచ్చేసి లైన్గా దారాలు అయితే చుడుతున్నారు. అవి మనకు మిడిల్లో దారం వస్తుంది కదండి కొవ్వొత్తికి, అలా అన్నమాట. అవి చుట్టుకుంటూ ఉన్నారు చూసారా. కొంచెం డిఫరెంట్గా ఉందని అయితే వీడియో చేశానండి వీడియోని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీకు ఎలా ఉందో ఒకసారి నా కామెంట్లో కూడా చెప్పండి. ఓకే, ఇలా అయితే స్టెప్ బై స్టెప్ వచ్చేసి మొత్తం దారాలు అయితే చుట్టేస్తున్నారండి. ఈ బాక్సెస్ కూడా విడిగా చిక్కుతాయటండి. కాకపోతే మనం డైలీ ఇంట్లో అయితే చేసుకోలేమనుకోండి, ఇది హోల్సేల్గా చిక్కుతాయని చెప్పి మీకు తెలియడం చేయడం తెలియచేయడం కోసమే నేను ఈ వీడియో చేశానండి. మీకు ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదు ఇంట్లో ఏదైనా కొంచెం అవసరం అనిపించినప్పుడైనా సరే మీరు దీనికి ఫోన్ చేశారంటే డైరెక్ట్గా మీకు ఇంటికైతే పంపిస్తారు. ఓకే అండి, అలా మొత్తం అయితే చుట్టేసుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి పైన దానికి ఇంకో క్యాప్ లాగా వస్తుందన్నమాట, అది కూడా దానికి ఫిట్ చేసేస్తున్నారు. దానికి సైడ్స్ వచ్చేసి ఏవో నట్స్ కూడా వచ్చాయండి, అవి కూడా పెట్టేసి ఫిట్ చేసేసారు. ఇప్పుడు మైనం వచ్చేసి మనం అందులో పోయటానికండి ఈ ప్రాసెస్ అంతా చేస్తుంది. ఓకే అండి, అలా మొత్తం అయితే టూ సైడ్స్ వచ్చేసి నట్స్ అయితే ఫిట్ చేసేసేసారు. నెక్స్ట్ వచ్చేసి మనం మైనం కాచుకోవడము, అది ఎలా దీనికి ఫిల్ చేసుకోవాలో అవన్నీ అయితే చూపిద్దా చూపిస్తారు, చూద్దాము. ఓకే అండి, ఓకే అదైతే రెడీ అయిపోయిందనమాట. నెక్స్ట్ మనం కొవ్వొత్తి కరగబెట్టే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కొవ్వొత్తి ఎలా వస్తుంది మనకదే చూపిస్తాను. చూసారా, చిన్న చిన్న పీసెస్గా చాలా క్యూట్గా ఉందండి చూడటానికి కూడా. నాకైతే చాలా నచ్చింది. అసలు చేత్తో పట్టుకున్నా అంటే ఒక ఫీలింగ్ ఉందన్నమాట. ఎంతో మెత్తగాను చాలా బాగుందండి. అసలు చేత్తో పట్టుకున్నప్పుడే మనకు చాలా హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది. ఓకే అండి, మనం ఎప్పుడు క్యాండిల్స్ రూపంలో చూస్తాం కాబట్టి ఇలా చూసామంటే చాలా వెరైటీగా అయితే నాకు అనిపించింది. చూసారా, చిన్న చిన్న బొట్టి పిల్లల సైజులో ఉన్నాయన్నమాట అవి. నేనైతే మా అమ్మాయిని అడిగి ఒక కిలో కూడా ఇంటికి తెప్పించుకున్నాను. సో చాలా బాగున్నాయండి. ఇదైతే మనం కరగపెట్టే ప్రాసెస్ అయితే చూపిస్తారు, చూద్దాం ఒక్కసారి. నెక్స్ట్ వచ్చేసి వీటిని వచ్చేసి అలా మనం క్వాంటిటీ రూపంలో ఉంటుంది కాబట్టి తీసుకొని ముందైతే కొంచెం కరగపెట్టారండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకో పెంచుకోవడం కోసం కొంచెం కొంచెంగా వేస్తూ మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ పెట్టేసుకొని అలా కరగపెడుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దని చెప్పింది మా అమ్మాయి.
ఓకే అండి, మిడిల్లో అయితే మనం కలర్ అయితే ఇది పౌడర్గా వస్తుందంట, దాన్ని వచ్చేసి కోకోనట్ ఆయిల్ అయితే కలిపేసుకోవాలని చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో వేసేసి మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ వచ్చేసి మనం యాడ్ చేసుకోవచ్చు అందులో. ఇప్పుడైతే పింక్ అయితే తయారు చేస్తుంది. ఓకే అండి, బాగా కలుపుతూ ఉన్నామంటే అడుగేం పట్టకుండా బాగా కరిగిపోతుందనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా బాక్స్ అంతా దారం చుట్టించుకున్నారు కదండి, అందులోకైతే ఈ మైనం అంతా కరిగింది తీసుకొచ్చి పోసేస్తున్నారు. అది మొత్తం ఫిల్ చేసేస్తే కొద్దిసేపటికి ఆరిపోతుందటండి. ఓకే, చాలా వెరైటీగా కొంచెం థ్రిల్లింగ్గా ఉంది కదా వీడియో చూస్తుంటే. నాకు కూడా అలాగే అనిపించి మా అమ్మాయిని ఒక్కసారి వీడియో నేను తీసుకుంటానమ్మా, నేను ఛానల్లో పెడతాను, మన సబ్స్క్రైబ్ కూడా చూస్తారని చెప్పేసి నేను తీసుకొని పెట్టానండి. మీకు నచ్చితే ఒక్కసారి నా కామెంట్లో మీకు ఎలా నచ్చి ఎంత బాగా నచ్చిందో నాకు ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. ఓకే, అన్ని బాక్సెస్కి అయితే అలా పోసేసుకున్నారండి. ఇప్పుడైతే దాన్ని రిమూవ్ చేసేస్తున్నారు ఆ బాక్స్ని వచ్చేసి, ఆ సైడ్స్ ముందు తీసేసి. నెక్స్ట్ అక్కడ ఎక్స్ట్రా వస్తుంది కదండి పోసినప్పుడు, అదైతే నీట్గా కట్ చేసి తీసేస్తున్నారు. ఇప్పుడు మనకు కింద కనిపిస్తుంది చూడండి, అదైతే మనకు డైరెక్ట్ క్యాండిల్ అండి. ఓకే, అవి మొత్తం ఎక్స్ట్రా ఉన్నాయి మొత్తం తీసేసి దాన్ని అయితే ఇప్పుడు క్యాండిల్ రూపంలో బయట తీస్తారనమాట. ఓకే, మనమైతే ఇంట్లో తయారు చేయలేము, కాకపోతే మీకు ఒకసారి చూపిద్దామని ఇంట్రెస్ట్ తోటి చూపిస్తున్నాను అంతేనండి. ఓకే, ఎప్పుడు రెసిపీస్ కాకుండా మన వీడియోలు వచ్చేసి మన ఛానల్లో కూడా అప్పుడప్పుడు ఇట్లా కొంచెం డిఫరెంట్గా చూపిద్దామని చూపిస్తున్నాను. ఓకే, అదంతా ఎక్స్ట్రా అదంతా కట్ చేసి తీసేసిన తర్వాత ఒక చన్నీళ్ళల్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుతారటండి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని తీసేసి ఇప్పుడు మనం ముందుగా నట్స్ అవన్నీ బిగించారు కదండి, అదంతా రిమూవ్ చేసేసి మనకైతే ఇప్పుడు క్యాండిల్స్ చూపిస్తారు చూడండి. ఓకే అండి, బాక్స్ అయితే ఓపెన్ చేసేసారు. చాలా బాగున్నాయండి చూడటానికి కూడా, మనం కూడా ఇంట్లో తయారు చేసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి. కానీ మనం అయితే డైలీ చేసుకునే పని అయితే కాదండి, అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ మీకు చూపించడం కోసమనే నేను అలా వీడియో తీసుకున్నాను. ఓకే, అవి నట్స్ అయితే రిమూవ్ చేసేసారు. ఆ సైడ్ బాక్స్ మొత్తం ఓపెన్ చేసేస్తే ఇప్పుడైతే మనకు పింక్ కలర్ క్యాండిల్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఓకే, చూసారా చాలా ఎంత బాగా వచ్చాయో, చాలా క్యూట్గా ఉన్నాయండి. ఓకే, ఇప్పుడైతే మొత్తం తీసేసి ప్యాకింగ్ అయితే చేసేస్తారు. చూసారా, ఒక్కటి కూడా కొంచెం కూడా అంటుకోకుండా కరెక్ట్గా ఎలా వచ్చాయో. ఓకే అండి, ఇవైతే తీసుకొని కొద్దిసేపు అయితే ఆరపెట్టాలండి. ఒక పావు గంట సేపు అలా ఆరపెట్టామంటే ఇంకా కొంచెం స్టిఫ్గా అయిపోతాయి అన్నమాట. అప్పుడు వచ్చేసి మనం ప్యాకింగ్ చేసేసుకోవచ్చు.
మీకు కూడా ఇలా ఏమైనా కావాలనుకుంటే కనుక క్యాండిల్స్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కంపల్సరీగా మీరు కాల్ చేయండి. వన్ వీక్ ముందు చెప్తే చాలండి, మీకు ఎన్ని అవసరమైనా సరే వెంటనే ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా, వన్ వీక్ ముందు చెప్తే చాలండి, మీకు ఎన్ని వెయ్యి రెండు వేలైనా సరేనండి చేసిస్తారు. అందువల్ల మీరు ఒక వన్ వీక్ ముందు అయితే చెప్పండి. అదైతే మాత్రం ఫీడ్ చేసి ఉంచుకోండి అండి నెంబర్ని. ఓకే, ఇప్పుడైతే మొత్తం మన కొవ్వొత్తులు తయారైతే అయిపోయిందండి. ఇప్పుడైతే కలర్ కలర్లుగా కొన్ని వేశారు, వాటిని వచ్చేసి ప్యాకింగ్ చేసేది కూడా చూపిస్తున్నారు చూడండి. ఓకే అండి, ప్యాకెట్కి వచ్చేసి ఆరు లేదా ఎనిమిది పది అలా ఒక సైజుల ప్రకారం ప్యాకింగ్ చేస్తారండి. అలా ప్యాక్ చేసేసి హోల్సేల్ రేట్లకైతే ఇచ్చేస్తారనమాట, షాప్స్కి అలా ఇస్తారు. అందుకేనండి మీకు కూడా ఏమైనా కావాలనుకున్నప్పుడు కంపల్సరీగా స్క్రీన్ పైన నెంబర్కి మాత్రం కాంటాక్ట్ మాత్రం తప్పకుండా అవ్వండి. ఓకే అండి, ఇంతే మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.